చంద్రబాబు నాయుడు గారి రాజగురువు రామోజీరావు గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తన ఇంటికి పిలిపించుకొని మాట్లాడినప్పుడే మనం క్లియర్ కట్గా మాట్లాడుకున్నాం. ఇది కంప్లీట్గా తెలంగాణ రాజకీయాలకు సంబంధించిన అంశం కానే కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన అంశమే. ప్రధానంగా ఫినాన్షియల్ వ్యవహారాలకు సంబంధించి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒకటి, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి మనుషులు అంటే ఈ ఫినాన్షియల్ యాక్టివిటీస్ ఏదైతే ఉంటాయో తెలంగాణ నుంచి సాఫీగా జరిగే విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ సహకరించడం, అవసరమైతే డబ్బు బార్డర్ చేరే అటు సైడ్ చేరే విధంగా సహకారం అందించడం, అండ్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సానుభూతి పరులకు సంబంధించిన పార్టీ ఎవరైనా పార్టీ వాళ్ళ సానుభూతి పరులు ఇక్కడ ఏమైనా ఫినాన్షియల్ యాక్టివిటీస్ ఉంటే నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి వాటిని అడ్డుకునే విధంగా నిఘా పెంచడం, ఇది ప్రధానంగా ఉంటుంది అని చెప్పి మనం అనుకున్నాం. అందులో అయితే అనుమానం అక్కర్లేదు, ప్రధానంగా ఇవి ఉంటాయి అని. అయితే ఆశ్చర్యకరంగా ఇప్పుడు కొన్ని మీడియా ఛానళ్ళలోనూ సోషల్ మీడియాలోనూ మార్మోగుతున్న విషయం ఏంటి అంటే, నిన్న 3:30కి అంటే 4 o'clockకి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ వెళ్ళడం కోసం చంద్రబాబు గారు అక్కడికి వచ్చినప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో 3:30 నుంచి 5 మధ్యలో రహస్యంగా సమావేశమయ్యారు అనే వార్త పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతుంది. దీనికి సంబంధించి మన దగ్గర అధికారిక సమాచారం ఏమీ లేదు. కొన్ని టీవీ ఛానళ్లలోనూ సోషల్ మీడియాలోనూ పెద్ద ఎత్తున ఈ వార్త సర్క్యులేట్ అవుతూ ఉంది. కొట్టిపడేయలేం చంద్రబాబు గారితో రేవంత్ రెడ్డి గారు సమావేశమయ్యారనే దాన్ని. ఎందుకంటే రామోజీరావు గారి దగ్గరికి ఇంటికే పోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అక్కడ ఎయిర్పోర్ట్లో కలవడం పెద్ద విషయం ఏమీ కాదు. సో కలిసి ఉంటే మరి రామోజీరావు గారు మాట్లాడిన దానికి కంటిన్యూస్గా కొనసాగింపుగా ముక్తసరిగా మరికొన్ని విషయాలు మాట్లాడే అవకాశం ఉంటుంది చంద్రబాబు గారి దగ్గర. అండ్ రామోజీ గారు మాట్లాడిన దగ్గరికి చంద్రబాబు గారు మాట్లాడిన దగ్గరికి రేవంత్ రెడ్డి గారి మధ్య ఏదో ఒక వ్యవహారం అయితే నడుస్తూ ఉంది. ఏంటా అన్న విషయం డెఫినెట్లీ ఏపీ ఎన్నికలకు సంబంధించి టార్గెట్ వైసీపీనే, టార్గెట్ జగనే, టార్గెట్ జగన్ టీమే, బట్ ఏ కోణంలో అన్న విషయం రాబోయే రోజుల్లో తేలాలి. డెఫినెట్లీ కాలం దానికి definite very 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 soon సమాధానం చెప్పాలి, చెబుతుంది. మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అటు రామోజీరావు ఇంటికి వెళ్ళారు, ఎందుకు చంద్రబాబును బేగంపేట ఎయిర్పోర్ట్లో రహస్యంగా కలవాల్సి వచ్చింది, దీని పర్యవసానం ఏంటి అన్నది చూద్దాం. అండ్ బీజేపీ పెద్దలను కలుస్తూ కాంగ్రెస్ ముఖ్యమంత్రిని రహస్యంగా కలిసి ఢిల్లీ వెళ్ళడం ఏదైతే ఉందో ఒక చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమేమో ఇవన్నీ కదా. బీజేపీ పెద్దలను కలిసేకి వెళ్తూ హైదరాబాద్లో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి కూడా అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని రహస్యంగా కలిసి వెళ్ళడం నా భూతో నా భవిష్యత్తు నిజంగా. సో ఏది ఏమైనా ఈ కలయికల పర్యవసానం, ఈ కలయికల గుడుపుటని ఏదో జరగబోతూ ఉంది. ఏంది అది? ఏం జరగబోతూ ఉంది చూద్దాం.